Warangal ఎల్కతుర్తిలో జరిగిన బీఆర్ఎస్ రజతోత్సవ సభ గురించి హిట్టా లేదా ఫ్లాపా అనే చర్చ రాజకీయ వర్గాల్లో బాగానే సాగింది. ఈ సభను బీఆర్ఎస్ నాయకత్వం భారీ విజయంగా ప్రకటించినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని విఫలంగా చిత్రీకరించే ప్రయత్నం చేసింది. పన్నెండు వందల పదమూడు ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాటైన ఈ సభకు లక్షలాది మంది తరలి వచ్చారని బీఆర్ఎస్ నాయకులు చెబుతున్నారు. kcr ప్రసంగం కార్యకర్తల ఉత్సాహం నింపగా గత పదేళ్ల అభివృద్ధి సాధనను గుర్తు చేస్తూ కాంగ్రెస్ అసమర్థతను ఎండగట్టారు. అయితే కాంగ్రెస్ అడ్డంకులు, ట్రాఫిక్ జామ్లు, వాహనాల నిర్బంధం వంటి చర్యలు సభకు హాజరయ్యే వారి సంఖ్యను పరిమితం చేసినట్టు విమర్శలు వచ్చాయి. సభ విజయవంతమైందని బీఆర్ఎస్ నాయకులు గట్టిగా చెబుతున్నారు. హరీష్ రావు, ktr వంటి నాయకులు కార్యకర్తల ఐక్యత, ప్రజల మద్దతును ఈ సభ ప్రదర్శించినట్టు పేర్కొన్నారు. నలభై వేల మంది ఖమ్మం నుంచి, ఇతర జిల్లాల నుంచి భారీ సంఖ్యలో కార్యకర్తలు హాజరైనట్లు వేదికలు సూచిస్తున్నాయి. నూట యాభై నాలుగు ఎకరాల ప్రధాన వేదిక, వెయ్యిన్ని యాభై తొమ్మిది ఎకరాల పార్కింగు, పది లక్షల వాటర్ బాటిళ్లు, పదహారు లక్షల మజ్జిగ ప్యాకెట్లతో ఏర్పాట్లు గ్రాండ్ గా జరిగాయి. ఈ సభ తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని పునరుద్ధరించి బీఆర్ఎస్ రాజకీయ పునరుజ్జీవానికి బాటలు వేసినట్టు నాయకులు భావిస్తున్నారు. కానీ ఊహించని పది లక్షల మంది జనం రాకపోవడంతో కొంత నిరాశను కలిగించినట్లు కొందరు విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. కాంగ్రెస్ చర్యలు సభను పరోక్షంగా ప్రభావితం చేశాయని హరీష్ రావు ఆరోపించారు. కరీంనగర్ warangal హైవే ట్రాఫిక్ జాములు, వెయ్యికి పైగా వాహనాలను తిరిగి పంపడం, ఆర్డీఓ తనిఖీలు, స్కూల్ బస్సులకు నోటీసులు వంటివి కార్యకర్తల రాకను అడ్డుకున్నాయి. ఈ అడ్డంకులు సభ హాజరును తగ్గించినప్పటికీ బీఆర్ఎస్ కార్యకర్తలు తమ సంకల్పాన్ని చాటారని హరీష్ రావు పేర్కొన్నారు. కాంగ్రెస్ ఈ చర్యలను రాజకీయ కక్షగా ఉపయోగించిందని, అయినప్పటికీ సభ గులాబీ జాతరగా మారిందని బీఆర్ఎస్ నాయకులు అంటున్నారు. అయితే కొందరు విమర్శకులు ఈ అడ్డంకులు లేకపోయినా ఊహించని స్థాయిలో జన సమీకరణ జరగలేదని అభిప్రాయపడ్డారు. మొత్తంగా బీఆర్ఎస్ రజతోత్సవ సభ కొంతమేర విజయవంతమైందని చెప్పవచ్చు. కాంగ్రెస్ అడ్డంకులు, లక్షల సంఖ్యలో జనం రాకపోవడం సభ పూర్తి హిట్ కాకపోవడానికి కారణాలు కనిపిస్తున్నాయి. అయినప్పటికీ కార్యకర్తల ఉత్సాహం, kcr ప్రసంగం, ఏర్పాట్ల గ్రాండ్నెస్ సభను గుర్తుండిపోయేలా చేశాయి. బీఆర్ఎస్ ఈ సభను రాజకీయ పునరుజ్జీవనానికి వేదికగా ఉపయోగించుకోవాలని భావిస్తుంది. రాబోయే రోజుల్లో ఈ సభ ప్రభావం రాజకీయంగా ఎలా ఉంటుందో వేచి చూడాల్సిందే.